హాయ్ అండి, welcome welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే మా బుడ్డోడితోటి ఎన్ని తంటాలు పడతానో స్నానం చేయించే ముందు, స్నానం చేయించిన తర్వాత అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కదాన్నే కదా, చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఒకటి కొద్దిగా ఈ రూమ్ షిఫ్ట్ అయిన తర్వాత బాడీ పెయిన్స్, ఫీవర్ వల్ల ఇంకా కొద్దిగా నీరసంగా అనిపిస్తుంది. బుడ్డోడి స్నానం కూడా చేయించుకోవడానికి కష్టం అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం మంచిగా లెవెన్ థర్టీకి అయితే స్నానం చేయించి ఎండకైతే ఇద్దరం కూర్చున్నాము. స్నానం చేయించిన సేపు అరుస్తూనే ఉండి తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఒకటే గోల, కొద్దిసేపు అదంటాడు, కొద్దిసేపు ఇదంటాడు, అది కావాలి ఇది కావాలి అన్నట్టు అసలు పెద్దోళ్ళు చెప్పినట్టే చెప్తాడు మాటలు. మీకు కూడా వాయిస్ కొన్ని కొన్ని అయితే ఉంచాను, వినిపిస్తుంది చూడండి. ఇక్కడ అది తీసుకుపోయి నో లేస్తే నోట్లో గుచ్చుకోవటం, కంట్లో పెట్టుకోవటం, లేతే ఇదే చేస్తాడు. అది మంచిగా గిలక్కాయ అంటారు కదా, ఇట్లా లూపితే సౌండ్ అయితే వస్తుందన్నమాట. మా చిన్నోడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు కదా, దిష్టి పెట్టకండి, చూడొస్తే వాళ్ళైతే చూడండి. కానీ ఇక్కడ వచ్చేసి ఇక బొట్టు పెట్టడానికి వచ్చినాయి మనకి తంటాలు. అప్పుడైతే స్టార్టింగ్ నిద్రపోయేటోడు కాబట్టి ఏం కాదు, ఇప్పుడైతే పెడదంటే చూస్తూనే ఉంటాడు ఎక్కువసేపు ఆల్మోస్ట్ అయితే. ఇక్కడ చూడండి, ఒక్క బొట్టు మంచిగా వచ్చిందంటే ఇంకోటి సక్రంగా రాదనమాట. ఎందుకంటే ఆటోమేటిక్గా తను కదులుతూనే ఉంటాడు. గట్టి పట్టుకున్నాడు అనుకోండి, తల పట్టుకొని పెడుతుంటేనేమో ఏడుస్తున్నాడు. ఏడిపించడం ఎందుకని నేనే ఎట్లా కట్ట పెట్టేసుకుంటాను నిమ్మలంగా. ఇక్కడైతే కొద్దిసేపు అయితే నవ్వుతాడు. ఇక డ్రెస్ వేసి స్టార్ట్ ఇక నిద్రకొచ్చి ఫుల్ ఏడుస్తాడు అనమాట. ఈసారి అయితే కొంచెం పర్లేదు బాగానే ఉన్నాడు. నార్మల్గా అయితే అసలు పెట్టనివ్వడు, అటు ఇటు పెట్టి ఆ బొట్లు ఎటెటో పోతే చూసారు కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కాలుకు వచ్చినాయి తిప్పలు. ఇక్కడ వచ్చేసి కాలు కూడా పెట్టేసి బోర్లు కూడా తిప్పేసి మంచిగా మసాజ్ అయితే చేశాను. పౌడర్ కూడా వేసేసి మంచి నీట్గా అయితే తయారు చేసాం కదా. ఐదు నిమిషాలు కూడా ఉండడండి, ఎమ్మట్లోనే టాయిలెట్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ అది తీసేసి డ్రై షీట్ వేసి మళ్ళీ వేరే వేయాలి. ప్యాంపర్స్ అయితే డైలీ అయితే అసలే వేయను, ఓన్లీ నైట్ అయితే మాత్రం వేస్తాను. మార్నింగ్ మొత్తం నార్మల్గా ఫ్రీగా చిన్న చిన్నవి ఉంటాయి కదా డ్రాయర్లు, లంగోటాలు, వీటితోనే మేనేజ్ చేసుకుంటాను డ్రై షీట్ వేసుకొని. ఇక్కడ వచ్చేసి ఫైనల్లీ అంత అయిపోతుంది. కొద్దిసేపు అయితే ఆడుకుంటున్నాడు, ఇక అలసిపోతాడు. ఇక ఆడి ఆడి అలసిపోయి అలసిపోయి ఇక నిద్రకు వచ్చి ఊగుతున్నప్పుడు ఇక ఏడుస్తూ ఉంటాడు. ఇవాళ ఎందుకో కొంచెం సారు మంచి హుషారు మీద ఉన్నాడు, ఆడుకుంటుండు, సౌండ్స్ కూడా చేస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎట్లా అరుస్తున్నాడో, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాడండి. అంటే జనరేషన్ మారుతుంది కదా. మా స్టార్టింగ్ అయితే నాకు తెలిసి మా బిట్టు అయితే ఇంత యాక్టివ్గా అయితే అసలు లేడు. ఆల్మోస్ట్ నాకు ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో ఇంత యాక్టివ్గా అనిపించేది కొంచెం ఫస్ట్. ఇప్పుడైతే మమ్మల్ని అయితే చాలా గుర్తుపడుతున్నాడు, వాళ్ళ డాడీని వాళ్ళ అన్నయ్యని. వాళ్ళు బయట నుంచి రాగానే వాళ్ళని చూడగానే నవ్వటం, వాళ్ళకి ఇట్లా చేతులు ఇలా ఇలా అనటం, ఎత్తుకోమనేసి చాలా తెలుస్తుంది ఇప్పుడైతే.
ఓనమ్మా, ఓని కన్నమ్మా, మింటూ మింటు బాబు, ఇంక పడుకో, ఇంక అలసిపోయినాక పడుకో.
అంటే జనరేషన్ జనరేషన్ గ్యాప్ అనేది వస్తుంది కదా, అందువల్లనేమో. చూసారుగా ఈసారి కూడా నేను చాలా యాక్టివ్గానే ఉన్నాను. నా ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎలా ఉంటే దాన్ని బట్టి పిల్లలు అలా ఉంటారని చాలామంది అయితే నాకు చెప్పారు. అందువల్లనే అనుకుంటా నేను కూడా. మా బుడ్డోడు చూసారు కదా ఎంతో ముద్దుగా ఉన్నాడు అసలు, భలేగా ఆడుకుంటున్నాడు. పర్లేదు అనుకుంటా రోజు ఏదో ఒక చికా చేస్తాడు. ఈ పూట బాగుంది అని ఆనందపడేలోపు ఈవినింగ్ ఏదో ఒకటి అవుతుంది అనమాట పిల్లలకి, మనకనే కదా ఎవరికైనా అంతే. ఇప్పుడు ఫైనల్లీ ఇలా అయితే మా రోజు మొత్తం గడిచిపోతుంది. మార్నింగ్ లేవగానే ఇంట్లో పని, బిట్టు స్కూల్కి వెళ్ళిపోయి, మా వారు హడావుడిగా డ్యూటీకి వెళ్ళిపోయి, మళ్ళీ ఈయన తోటి నాకు మధ్యాహ్నం అవ్వగానే మళ్ళీ లంచ్ తినేసి మళ్ళీ ఈవినింగ్ పని చేసుకుంటే ఇదే సరిపోతుంది రోజంతా.
ఉంది ఇంగిదా.
ఈయన ఎత్తుకున్నట్టు ఇటు తిరగటమే సరిపోతుంది నాకు.
ఉమ్.
ఏడ్చిండంటే ఆగడు, నేను నవ్వినంతసేపు ఎంతసేపు నవ్వుతాడో మళ్ళీ ఇక అంతసేపు ఏడుస్తాడు కంటిన్యూగా. అలాగే ఎంతో కొద్దిసేపు ఆడుకొని పడుకొని లేచిన తర్వాత ఇద్దరం అయితే కొద్దిసేపు సరదాగా ఇలా రీల్స్ అయితే చేసాము నా ఇన్స్టాగ్రామ్లో అయితే. చాలా బాగుంది. నిద్రపోయి అప్పుడే లేచిండు, చూసారు కదా ఎట్లా చూస్తున్నాడో. అప్పటికే త్రీ ఫోర్స్ డ్రాయలు అయితే చేంజింగ్ అయిపోయింది. మంచిగా అప్పుడే పడుకొని లేచిండు కదా ఫ్రెష్గా ఫోర్ ఆ టైం అనమాట ఇది. వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత చూసారు కదా, ఇక్కడేమో నా వల్ల పడుకొని లేచిండు. ఇక కొద్దిసేపు అటు ఇటు చూసి ఆడుకుంటాడు కదా అనేసి మీద వేసుకున్నాను. ఇక అటు ఇటు చూస్తుండే వాళ్ళ అన్నయ్య కూడా వచ్చిండు, ఇద్దరు ఆడుకుంటున్నారు, ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళ అన్నయ్య. ఫైనల్లీ నా రోజు మొత్తం ఎంతోటైతే ఇలా గడుస్తుంది. ఇంకా ఫుల్ డే ఇలా కూడా త్వరలో నీకు ఎక్కువ తీస్తాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్టే like and share and subscribe to my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you.